Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి ప్రసాదం టేస్ట్తో చాలా చాలా సింపుల్గా చేసుకునే పులిహోర రెసిపీ అండి. పండగ సందర్భాల్లో పని హడావిడిగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి టైంలో తక్కువ టైంలో తక్కువ ప్రాసెస్తో చాలా టేస్టీగా పులిహోర అనేది చేసుకోవచ్చండి. ప్రాసెస్ అంతా ఛానల్కి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా ఉంటుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. పెద్దవారు గుడిలో ప్రసాదం టేస్ట్తో చేసుకునే ప్రాసెస్ చేసి చూపించాను. మీ అందరికీ కూడా ఈ పులిహోర టేస్ట్ అనేది చాలా చాలా నచ్చుతుందండి. ప్రాసెస్ అంతా మీకు నచ్చేలా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వచ్చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి, ఓపెన్ చేసి చూడండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.